రైట్గా తిరుమల ఘాట్ రోడ్లో పెను ప్రమాదం తప్పింది. రైట్, తిరుమల ఘాట్ రోడ్లో పెను ప్రమాదం తప్పింది. రెండో ఘాట్ రోడ్లో ప్రమాదం చోటు చేసుకుంది. ఆర్టీసీ బస్సు డివైడర్ను ఢీకొట్టింది. బస్సు ప్రమాదంతో అలిపిరి వరకు ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. క్రాస్ బారియర్ పటిష్టంగా ఉండడంతో ప్రమాదం తప్పింది. లేకుంటే బస్సు లోయలో పడే అవకాశం ఉండదని భక్తులు తెలిపారు. అధికారులు క్రెయిన్ సహాయంతో బస్సును పక్కకు తొలగిస్తున్నారు.
ఏం లేదు సార్, బండి స్లోగా వస్తున్నాను సార్. టర్నింగ్లో తిప్పిన బండి తిరిగి గాలికి అట్నే స్టీరింగ్ సెట్ కొద్దిగా బ్రేక్ వీక్గా ఉంది. కొద్దిగా అట్నే అట్నే ఆటో తిరిగేసింది. చాలా 15 మంది సార్. ఏం లేదు సార్.
రైట్ గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ సురేష్ అందిస్తారు. సురేష్, మరి తిరుమల రెండో ఘాట్ రోడ్లో ప్రమాదం చోటు చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఆర్టీసీ బస్సు డివైడర్ ఢీకొట్టినట్టుగా తెలుస్తుంది. అసలు ఈ ప్రమాదానికి గల కారణాలేంటి?
రైట్ అమూల, ఏదైతే తిరుపతి నుంచి తిరుమలకు వెళ్లే రెండో ఘాట్ రోడ్ లో 5-6 కిలోమీటర్ మధ్య ఓ బస్సు ప్రమాదాన్ని చోటు చేసుకుంది. పూర్తిగా లెఫ్ట్ కు తిరిగిన బస్సు ఒక్కసారిగా రైట్ కు తిరుగుని పెట్టుకోవడం ఢీకొని అక్కడ ఆగిపోయింది. క్రాస్ బారియర్ ఉండడంతోనే బస్సు ఆగింది, లేకపోతే లోయలో పడిపోయే పరిస్థితి ఉండేది. ఆ రకంగా దాదాపు 12 కిలోమీటర్ల మేర క్యూ లైన్ లో భక్తులు వేచి ఉన్నారు. అంటే పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయిపోయింది చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక్కసారిగా బస్సు స్టీరింగ్ ఆ టర్నింగ్ లో లెఫ్ట్ తీసుకున్న సమయంలో డ్రైవరు పూర్తిగా లెఫ్ట్ కు వచ్చి రైట్ కి టర్న్ చేయబోయాడు. వెంటనే స్కిడ్ అయింది. వర్షం కారణంగా లైట్ గా ఆయిల్ పడి ఉండడంతో రైట్ తిరిగిపోయి పెట్టుకోవడం ఢీకొని రోడ్డుకి అడ్డంగా ఆగిపోయిన విజువల్ చూసుకోవచ్చు. పూర్తి స్థాయిలో 5-6 కిలోమీటర్ల నుంచి అలిపిరి వరకు దాదాపు 12 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయిపోయింది. వెంటనే ట్రాఫిక్ సిఐ హరిప్రసాద్ తన సిబ్బందితో సంఘటన చేరుకొని ఆర్టీసీ సిబ్బంది ద్వారా ఆ బస్సుని పక్కకు తొలగించారు. పూర్తిగా ప్రస్తుతం ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నారు. చాలా మంది దాదాపు గంట నుంచి 2 గంటల పాటు ట్రాఫిక్ ఇరుక్కుపోయారు. దాదాపు నలుగురు ఈ ప్రమాదంలో నలుగురికి గాయాలయ్యాయి. వారు కూడా కాంట్రాక్ట్ సిబ్బంది ద్వారా కళ్యాణకట్లో విధులు నిర్వహించేవారు. వారు 4 గంటలకి విధులు చేరుకోవాల్సి ఉంది. వారు నలుగురు కూడా స్వల్పంగా గాయపడ్డారు. వెంటనే వారిని స్థానిక అశ్విని ఆసుపత్రి తరలించారు. మెరుగైన చికిత్స కోసం తిరుపతి రోయ్ ఆసుపత్రి రెఫర్ చేశారు. డ్రైవర్ తప్పిదంగా ఉన్నప్పటికీ వర్ష కారణంగా ఆయిల్ లీకేజ్ ఉండడంతోనే బస్సు తిరిగిపోయిందని చెప్పుకోవాలి. రోడ్డుకి అడ్డంగా పడిపోవడంతోనే పూర్తిగా భారీ ప్రమాదం తప్పిందని చెప్పుకోవాలి. అమూల్య.
Right, thanks for the update Suresh.